Hello everyone, good evening. మనమైతే వచ్చేసాం చర్లపల్లి రైల్వే స్టేషన్. చూడండి ఎలా ఉందో చర్లపల్లి రైల్వే స్టేషన్. ఈ ఆర్కిటెక్చర్ చూస్తేనే నిజంగా చాలా మహాముద్దుగా ఉంది. చూడండి ఇక్కడున్న ఆర్క్ కానీ నిజంగా ఎయిర్పోర్ట్ని తలకు మించేలాగా మనకి అనిపిస్తూ ఉంది. చూద్దాం చర్లపల్లి రైల్వే స్టేషన్. ఇది సికింద్రాబాద్కి ఒక 25 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది చర్లపల్లి రైల్వే స్టేషన్. అక్కడ సికింద్రాబాద్ స్టేషన్ మరమ్మతులు చేస్తున్న కారణంగా అక్కడున్న రద్దీని అయితే మొత్తం ఇక్కడికి తరలించడం జరిగింది. అందులో భాగంగానే మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్ ఇక్కడ కట్టారు. చూడండి దీన్ని అంతా కూడా మహా మహా సుందరంగా తీర్చిదిద్దారు. రైల్వే స్టేషన్ ఎంత బాగుందో కదా, నిజంగా నిజంగా ఒక ఎయిర్పోర్ట్ లాగా అనిపిస్తుంది మనకి చూస్తుంటే. రియల్గా మనకు చూస్తుంటే చూడండి ఒక ఎయిర్పోర్ట్ లాగా అనిపిస్తుంది. నిజంగా లోపల చాలా బాగుంటుంది. చూద్దాం, అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్దాం. నేనైతే ఇప్పుడు విజయవాడకి వెళ్ళబోతున్నాను. రేపు విజయవాడ కనకదుర్గమ్మ గుడి, అలాగే అటు నుంచి అటు బీచ్ కూడా వెళ్ళబోతున్నాము. అందులో భాగంగా అయితే ఈరోజు చర్లపల్లి స్టేషన్కి వచ్చి విజయవాడ వెళ్ళే ట్రైన్ ఎక్కబోతున్నాం, నర్సాపూర్ ట్రైన్. సో అందుకని చర్లపల్లికి వచ్చాం. సో మన వ్యూయర్స్ అందరికీ కూడా చర్లపల్లి ఎలా ఉందో చూపిద్దామన్నది ఉద్దేశం. చర్లపల్లి రైల్వే స్టేషన్ ఇది నిజంగా చూస్తే మనకి రైల్వే స్టేషన్లో అనిపించదు, చాలా బాగుంది. చూద్దాం, ముందుకెళ్దాం. మనమైతే ముందుకెళ్దాం. చూసారా స్టేషన్ ఎంత బాగుందో చూడండి అంతా. ఇదిగోండి మనమైతే ఫ్యామిలీతో వచ్చాం. చూడండి family, here we have all of our family. అలాగే ఇక్కడ చూద్దాం. ఇక్కడ అలాగే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఇక్కడికి రావడానికి ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులు, అలాగే వాళ్ళ ఇక్కట్ల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. చూడండి లోపల ఎంత సుందరంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ బోర్డ్స్ మీద అయితే డిస్ప్లే చేస్తున్నారు. This is the entrance point. మనమైతే చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ పాయింట్ అండి. చూసారా ఎయిర్పోర్ట్లో ఎంతైతే నీట్గా ఉంటుందో అంతే నీట్గా ఈ ఆర్కిటెక్చర్ని వీళ్ళైతే తీర్చిదిద్దారు. చూడండి స్వర్ణాంత సుందరంగా అయితే ఈ స్టేషన్ అయితే తీర్చిదిద్దారు. చూడడానికి ఎంత బాగుందో కదా ఆర్కిటెక్చర్. ఇది చూసే ఉంటారు మేబీ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలామంది కూడా ఇది పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ పాయింట్ దగ్గరకు వచ్చి ఇక్కడ అందరూ దిగుతూ ఉంటారు. చూడండి ఈ పాయింట్ బాగుంది కదా.
ఈ పాయింట్ దగ్గరకు వచ్చి అయితే అందరూ కూడా ఫోటోలు అవి దిగుతూ ఉంటారు. ఈ ఫ్రేమ్ కొంచెం చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ ఏవో ఇంకా స్టిల్ పనులు అయితే కొన్ని జరుగుతూ ఉంటున్నాయి. నిష్క్రమణ exit, this is the exit. చూడండి, ఇంకా మొత్తం అయితే కంప్లీట్ అవ్వలేదు. చూడండి, ఇక్కడ చూస్తుంటే మనకి ఈ వెళ్ళే దారి చూసారా, వెళ్ళే దారి చాలా బాగుంది కదా. చూడండి, వెళ్ళే దారి అయితే చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారా. అంతా కూడా చూడడానికి చాలా బాగుంది. ఎక్కడికక్కడ ఎస్కలేటర్లు, లిఫ్ట్స్, అన్ని సకల సదుపాయాలన్నీ కూడా ఇక్కడ స్టేషన్లో కల్పించారు. కాకపోతే ఊరికి ఇది కొంచెం మారుమూలన ఉండడం వల్ల ఇప్పుడైతే జనాలు రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా లైవ్ చూస్తుంటే దయచేసి లైవ్ని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, నిజంగా ఇది ఒక అందమైన కట్టడమనే చెప్పాలి ఈ రైల్వే స్టేషన్ కూడా. వేరే ఇతర దేశాల్లో ఏ విధంగా అయితే కడతారో అదే విధంగా ఇక్కడ కూడా మన చర్లపల్లి స్టేషన్లో కూడా కట్టారు. సికింద్రాబాద్ స్టేషన్ ఇది ఏమాత్రం సరిపోదు. సికింద్రాబాద్ స్టేషన్ ఎంతో పురాతనమైనది. సో దానికి ప్రెజెంట్ అక్కడ మరమ్మతులు అయితే జరుగుతున్నాయి. దాని కారణంగా అయితే ఇక్కడ కార్లన్నీ, ట్రైన్స్ అన్నిటిని కూడా ఇక్కడ నుండే కొన్ని ట్రైన్స్ ప్రయాణం స్టార్ట్ అవ్వడము, వేరే ఊర్లకి వెళ్ళడం అన్నది చూస్తూ ఉన్నాం. చూడండి, ఓకే, దీని లోపలికి అయితే మనం వెళ్తూ ఉందాం. చూసారా అంతా ఎలా ఉందో. ఈ లోపల నుంచి నడుస్తూ మీకు వెళ్ళి చూపిస్తాను. ఓకే, సెల్ఫ్ అండ్ బూత్ చూడండి, అదిగోండి ఎక్కడికక్కడ లిఫ్ట్ సదుపాయం. జనాలు అయితే ఇంకా రద్దీ అయితే మనకి ఎక్కువ కనిపించట్లేదు, కానీ చూడండి ఇదంతా కూడా చాలా పొడుగుంది. ఇక్కడ నుంచి చూస్తే నియర్లీ మేబీ 100 to 200 meters ఉంటుంది. నియర్లీ 200 మీటర్స్ పైనే ఉంటుంది. చూసారా, ఇక్కడ లైటింగ్స్ కానీ సినిమా షూటింగ్ చేసినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత రిచ్గా ఉందో కదా ఇది. నిజంగా ఈ చిన్న చర్లపల్లిలో ఉందంటే ఈ స్టేషన్ నిజంగా నేనైతే ఫస్ట్ నమ్మలేదు. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఇక్కడే పుట్టి పెరిగాను. బట్ మేమున్న చర్లపల్లిలో ఇంత పెద్ద స్టేషన్ కట్టారా అంటే ఫస్ట్ నేను నమ్మలేదు. చూపించింది అక్కడ వీడియోలో అదంతా చూపించింది నేను అంతా అబద్ధం అనుకున్నాను, కానీ బట్ it's really beautiful. చూడండి, ఇంకా ముందుకెళ్దాం మనం. లైవ్ని లైక్ చేయండి, దయచేసి లైవ్ని లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Arun Writings channel. మన ఛానల్ అయితే ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం. అయితే ఇక్కడ కొంచెం ఇక్కడికి రావడం సికింద్రాబాద్ స్టేషన్ అంటే అక్కడ మెయిన్ కాబట్టి మనకి రవాణా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్. ఇక్కడికి కొంచెం మనకి దూరం అవుతుంది. ఇంకా నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి అయితే చాలా బస్సులు వేశారు చర్లపల్లి రైల్వే స్టేషన్కి. 250C, అలాగే ఇంకేం బస్ నెంబర్లు ఉన్నాయి, 49M. ఇలాగ సికింద్రాబాద్ నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఇప్పుడు వేశారు చర్లపల్లికి. బట్ స్టిల్ ఇంకా మనకి ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నది అయితే మనకి అన్ని చోట్ల చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు గచ్చిబౌలి, హైటెక్ సిటీ ఇటువైపు లోపల ఉన్న ప్రాంతం నుంచి చర్లపల్లికి రావడానికి నియర్లీ 40 to 50 kilometres ఉంటుంది. అలాగే క్యాబ్ ఛార్జెస్ కానీ అవన్నీ కూడా 1500 అంత అవుతుంది. సో దానికోసం అయితే ప్రజలైతే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. బట్ బస్సెస్ ఓకే ప్లాట్ఫారం ఇదిగో ఇక్కడ మనకి బస్ చార్ట్ అయితే చూడండి, ఏ ఏ బస్సులు అవైలబుల్ ఉన్నాయి, ఏ ఏరియా నుంచి అయితే ఇక్కడ బస్ చార్ట్ అనేది చూపిస్తున్నారు ఈ స్టేషన్లోనే. ఎందుకంటే ఇది కొత్త స్టేషన్ కాబట్టి అలాగే ప్రయాణికులకి కొంచెం వెసులుబాటు కల్పించే విధంగా అయితే మనకి ఇక్కడ చూపిస్తున్నారు. 250C Mallapur Nacharam Habsiguda Secunderabad. ఇక్కడ నుంచి అయితే చర్లపల్లికి 250C అంట. 49M/250 ECL Nacharam Secunderabad Begumpet Banjara Hills Mehdipatnam. 16H/49M ECL Malkajgiri Secunderabad Begumpet Mehdipatnam. చూసారు కదా, ఎవరన్నా ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేసేవాళ్ళు కావాలంటే ఈ చార్ట్ నోట్ చేసుకోండి. బస్సులో ట్రావెల్ చేసేవాళ్ళు అంటే క్యాబ్ బుక్ చేసుకోకుండా బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళు అయితే చూడండి. చూడండి లిఫ్ట్స్ ఎక్కడికక్కడ అంతా కొత్త స్టేషన్ కాబట్టి ఏది చూసినా చాలా ఎక్కడ అంతా కూడా నీట్గా ఉన్నాయి. ఇక్కడ ఒక ఫుడ్ స్టాల్ కూడా ఉంది, చూద్దాం. బట్ క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉన్నారండి. కంపారిటివ్లీ సికింద్రాబాద్తో చూస్తే మనకి 10% కన్నా క్రౌడ్ తక్కువే ఉన్నారు. ఇంత పెద్ద స్టేషన్కి క్రౌడ్ అది అంటే చాలా తక్కువ అనిపిస్తుంది. చాలా తక్కువ క్రౌడ్ ఇదైతే ప్రెసెంట్. బట్ ఫ్యూచర్లో ట్రస్ట్ మీ, నిజంగా ఇక్కడ ఇది చాలా పెద్దదవుతుంది. ప్లాట్ఫామ్ ఇక్కడైతే మనకి మొత్తం ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయంటే 9 ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. సికింద్రాబాద్లో ఇంతకు ముందు మనకు 10 to 11 platforms ఉన్నాయి. ఇక్కడ మనకి 9 ప్లాట్ఫామ్స్ అయితే కట్టారు. చూసారా, ఈ చర్లపల్లిలో ఈ తర్వాత ఏంటంటే ఈ రైల్వే స్టేషన్ కట్టిన తర్వాత ఈ చుట్టుపక్కల మారుమూలన అన్ని ప్రదేశాల్లో మనకి హోటల్స్ వెలిసాయి, కొన్ని లాడ్జింగ్స్ వెలిసాయి, అన్నీ కూడా అప్పటికప్పుడు మనకి అన్నీ అప్పటికప్పుడు ఏర్పడ్డాయి అన్నమాట. చూడండి అంతా కూడా ఎంత నీట్గా ఉంటుంది కదా, అద్దంలా మెరిసిపోతుంది ఇక్కడ నేలంతా కూడా. సో అంత నీట్గా అయితే ప్రెజెంట్ మెయింటైన్ చేస్తున్నారు. దయచేసి లైవ్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఎప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చుట్టుపక్కల జరిగే వింతలు విశేషాలు మీకు ఎప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. రేపైతే నేను బీచ్కి వెళ్ళే లైవ్ వీడియో అయితే పోస్ట్ చేయబోతున్నాను. బీచ్లో లైవ్లో ఉన్న వాళ్ళ పేర్లు కమెంట్ చేస్తే నేను వాళ్ళ పేర్లు అయితే బీచ్లో రాస్తూ ఉంటాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు బీచ్లో అయితే మన లైవ్ ఉంటుంది.
రామ్ ముస్త్యాల గారు హాయ్ అండి, హలో. కాకర్ల వరలక్ష్మి గారు హాయ్ అండి, hello, happy journey, thank you so much, thank you so much. లైవ్ని ఇంకా లైక్ చేయకపోతే దయచేసి లైవ్ని లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో కదా ఇక్కడ. ఇక్కడ ఇదిగో పోలీసుల భద్రత కూడా మనకి పట్టుదిట్టంగా ఉంది. అలాగే సీసీ కెమెరాలు ఎవ్రీథింగ్ మనకు ఉన్నాయి. సో దొంగల భయం కూడా కొంచెం తక్కువే ఉంటుంది. ఎక్కడికక్కడ ఎస్కలేటర్లు అయితే నిర్మించాడు. ప్రెసెంట్ మనమైతే త్రో స్టెప్స్ వచ్చాము. సో లిఫ్ట్ అలాగే ఎక్కడికక్కడికి ఇన్ఫర్మేషన్ కూడా మనకి బస్సెస్ గురించి కూడా, బస్సెస్ యొక్క అవైలబిలిటీ కూడా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. దయచేసి లైవ్ని లైక్ చేయండి. లైవ్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే దయచేసి లైవ్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనమైతే ముందు లైవ్లో కిందకి వెళ్ళబోతున్నాం. హలో, ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Arun Writings channel. అలాగే మీకు ఇక్కడ ఉండే అంత చర్లపల్లి స్టేషన్ అయితే మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. బయట నుంచి ఇంకా చాలా బాగుంది. మీకు ఎంట్రన్స్ పాయింట్ నుంచి చూస్తే నిజంగా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు అయితే ఎయిర్పోర్ట్ అనుకునే ప్రమాదం లేకపోలేదు. ఓకే చూడండి, స్టేషన్ బయట అయితే ఇంకా నార్మల్, జస్ట్ స్టేషన్ ఎంట్రన్స్ దగ్గరే మనం అంతా మొత్తం చూడొచ్చు. ఇక్కడ అంతా ఇదంతా నార్మల్. మనకి మొత్తం 9 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఇంకా ఈ కన్స్ట్రక్షన్స్ అయితే ఇంకా ముందు జరగబోతున్నాయి. చూద్దాం, ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రజలు అయితే ఇంకా ఉన్నారు. చర్లపల్లి స్టేషన్ కోడ్ వచ్చేసి CHZ, CHZ అదైతే మనకి కోడ్, స్టేషన్ కోడ్. ఓకే
దయచేసి వినండి, బండి నంబర్ 47236 సనత్ నగర్ నుండి ఘట్కేసర్ వరకు వెళ్ళవలసిన MMTS train మరికొద్ది నిమిషములలో 3వ నెంబరు ప్లాట్ఫామ్ లకు రానున్నది.
చూద్దాం, ఇంకా ముందుకెళ్దాం. దయచేసి
May I have your attention?
చూసారా, సికింద్రాబాద్ టు ఘట్కేసర్ వరకు కూడా ట్రైన్ సేవలు ఉన్నాయంట. అంతే కదా, సికింద్రాబాద్ టు ఘట్కేసర్ కూడా ఇప్పుడు ట్రైన్ వస్తుంది. సో చర్లపల్లిలో ఎవరన్నా దిగే వాళ్ళు లోకల్ ట్రైన్ ఎక్కొచ్చు. ఆ లోకల్ ట్రైన్ ఎక్కి కూడా మనం చర్లపల్లికి ఈ టైంకి రావచ్చు. చూసారా, ఈ టైంకి అయితే ట్రైన్ అనౌన్స్మెంట్ వస్తుంది చర్లపల్లికి. సో ట్రైన్ కూడా రావచ్చు ఫ్రమ్ సికింద్రాబాద్. కాకపోతే కొంచెం టైం అవన్నీ కూడా మీరు మేనేజ్ చేసుకోవాలి. అక్కడ ఇంకొక ముందు కొంచెం ఇంకొక టికెట్ కౌంటర్ అయితే ఉంది. అది ఇంతకు ముందు చర్లపల్లికి ఇంతకు ముందు ఏదైతే ఉందో అదే.
చర్లపల్లి చూసారా? చర్లపల్లి స్టేషన్ నిజంగా చాలా పెద్దగా చేశారండి. ఇది మొత్తం 9 ప్లాట్ఫామ్లు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా త్వరగానే నిర్మించారంతా. దయచేసి లైవ్ని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే దయచేసి లైవ్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. This is Arun signing off.